లోపలికి తీసుకు వెళ్ళండి అమ్మా ఓమ్మా అల్లుడు మీ అమ్మా నాన్న ఇప్పుడొస్తున్నారు ఇప్పుడే ఫోన్ చేశారు మావయ్య వాన్ దాయ్ ఆ మీ నాన్నగారు రామ్మా రాను పక్క తీసుకెళ్లి ఇచ్చేయ్ ఏంటి భోజనానికి ఏమైనా ఇమ్మని చెప్తున్నాను ఓ అదా తర్వాత ఇస్తాలే ఏ లగేస్ ఏంటి అప్రూవలో ఇంకా పెళ్ళే ఫిక్స్ అవలేదు అయ్యో కరయింది తనగరోజు మావయ్య నేను చూసి అల్లుడు అవాల్సినోడు అన్నయ్య అయిపోయాడు అదేంటి అల్లుడు నీకు చెల్లెలు కూడా ఉందా మా తెలియదే నాకు తెలియదు మావయ్య ఆ बेटी అంటే తినొస్తదను నాకు తెలియదు మావయ్యా అదె లగేస్ ఇరవై నుంచి విడిపోయి ఇప్పుడే కలిసినట్టు అలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారేంటి అలాంటిది మీ అమ్మాయికి మా అమ్మాయి తెలుసు అది ఐస్ క్రీమ్ లాంటిది ఇట్టే కరిగిపోదు ఇట్టే కలిసిపోద్ది అవును మీ ఆవిడ కూడా అలాగే ఉంది సంతలో సాఫ్ట్వేర్ అమ్ముకునే వాళ్ళు ఉన్నాడు ఈయన రెండో మామయ్య లో కావండి వీళ్ళిద్దరినీ చూసారా విష్ణుమూర్తి లక్ష్మీదేవిలాగా ఎంత బాగున్నారో అయినా కోడలి చేసుకోవాలంటే అమ్మాయి ఒకరి అందంగా ఉంటే సరిపోదండి కుటుంబం మొత్తం బాగుండాలి పది నిమిషాల్లో ఫుల్ గా స్టడీ చేసి రివ్యూ చూసి రేటింగ్ ఇస్తా లోపలిపోదండి ఇప్పుడు తీసుకురావటం అవసరం నువ్వు ఇచ్చే పేమెంట్ కోసం దాన్ని వదిలేసి వస్తే అక్కడ నీ మేనేజర్ కొండగడ వల్ల నా డాక్టర్ ప్రెగ్నెంట్ అయింది ఏంటి పరిస్థితి అసలే మా అమ్మాయి క్యారమ్స్ లో కాయిన్ లాంటిదని ఎవడేసిన పడిపోద్ది అని బయట ఓకే నేను

తెలికొన నా పొర్ెం డిస్కస్ చేస్తారా రేయ్ ఎందుకు వచ్చావు ఆ అమ్మని లేపకలాగా వచ్చా రేయ్ ఎంత ధైర్యంరా నీకు ధైర్యం నా ఫ్రెక్టరే ఉందే అది కావాలంటే నన్ను కుట్లే ఏ దోబనే నాకు తెలుస్తుంది నైట్ అడుకో అడుకో రేయ్ ఆ ఏసెటలై తియ్ నా నా మావయ్యా వచ్చాడు నా పెళ్ళా అక్కనికొచ్చాడు ఇన్నేంటి ఇలా చేస్తా టైం సరకుండా కరెక్ట్ టైం వచ్చి కాబట్టి అది కాదు సార్ వాళ్ళకంటే బుద్ధి లేదు అన్ని తెలిసి మీరు స్వాధీనం చేసుకుంటారు సార్ రేపు పెంచకుండా అంత ఫ్లాష్ బ్యాక్ చెప్పిన పొరకట్లేదా అసలు నేను వచ్చిందే దివ్య పెళ్లి చేసుకోవడం కోసం వాళ్ళు ఎందుకు వచ్చారు సార్ నాకు పేరెంట్స్ లో వచ్చారా అంటే స్వాతి సిస్టర్ ఇస్తారు అనమాట అయితే సేఫే కానీ ఆ పల్లి గుడ్డు మీద నమ్మకం లేదు సార్ వాటి డబ్బు కోసం వాయి వార్త లేకుండా సంబంధాలు కలుపుతారు సార్ దరిద్రుడు నీ డిప్రెషన్ నాకు అర్థమైంది నీకు కావాల్సిన స్వాతితో పెళ్ళే కదా అవును సార్ అది నేను చేస్తాను తన కండిషన్ ఇక్కడ ఎవడేమో అడిగినా ఎస్ అనాలి ఎస్ అనేసిగా సూపర్ ఇప్పుడు చెప్పరా వీడిని చెప్తే మనకే వస్తున్నా వీడి ఆపాలనుకున్న పెళ్లి వీడి కళ్ల ముందు జరిగితేనే అక్కడ వీడి బాబు కూడా మన షాక్ ఇచ్చినట్టు రై ఇక్కడ నా పెళ్ళి మా మావయ్య ఎంత గ్రాండ్ గా చేయబోతున్నాడో అక్కడ మీ అమ్మ నాన్న తెలియదు వాడు కుళ్ళి కుళ్ళి ఆడవాలి నువ్వు చెప్పేది కరెక్ట్ అల్లుడు పెళ్ళయ్య వరకు వీడిని ఇక్కడే ఉంచుతాం అవును సరస్వతి గురించి నీకెలా తెలుసు తెలియకుండా అలా ఉంటాం మామయ్య వృద్ధి లేస్తే సాయి రెడ్డి బ్రేక్ఫాస్ట్ దగ్గర బేస్ మోజ్ చేసుకుని చెప్పే సోదే ఇది ఉపదేశాలు మనం వచ్చిందేంటి లాజిక్ కరెక్ట్ గానే

భూపతి నువ్వు భయపడే రోజు వచ్చింది నిన్ను భయపెట్టే మొగాడు వచ్చాడరా రారా కమ్ రే ఎవ్వడ్రా నువ్వు వీక్ ఎండ్ వెంకట్రావు పోర్చుగల్ లో నా గురించి వీక్ అడిగినా లో అడిగిన వీక్ డేస్ లో అడిగిన వీక్ గా ఉన్న వాడిని అడిగిన స్ట్రాంగ్ గా ఉన్న వాడిని ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ చెప్తారా అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు పెళ్ళి గాని కుర్రోడు మీ ఇంటికి వస్తే లాక్ చేస్తారా వాడి గురించి మీకు ఏం తెలుసురా ఫారెన్ వాడికి వేల కోట్ల ప్రాపర్టీ ఉందిరా వాడు తలుచుకుంటే ఇండియా మ్యాప్లో మీ ఊరే లేకుండా చేస్తాడు రాయ్ రాయ్ నీకు బీపీ వస్తే నీ పనివాడే వణుకుతాడు నాకు బీపీ వస్తే ప్రతివాడు మీరు చెట్లు నరకటం చూశారు కొబ్బరి బోండాలు నరకడం చూశారు కళ్ళలు నరకడం ఇప్పుడే చూస్తారా నేను నరకడం మొదలు పెడితే కత్తి కూడా కన్నీరు కారుస్తుందిరా నీ గోలా నా ఎమోషన్ గోల్లా కనబడుతుందిరా వారిని ఇచ్చిన అతిథిని ఇంట్లో అరెస్ట్ చేస్తారా

పెళ్ళయ్యే వరకు వీటిని ఇక్కడే ఉంచండి వాటిని వీటిని కలిపి పాతేద్దాం మా ఫ్యామిలీ రాదు అలాంటిది మీరు ఇంత రిస్క్ చేసి ఇంత దూరం వచ్చారంటే యువర్ వెరీ గ్రేట్ సార్ ఎవడరా నువ్వు ఫేస్బుక్ ప్యాచ్ చేసుకునే వాళ్ళ ఉన్నావు అంటే మీరు నా కోసం రాలేదా నీ కోసం నేను ఎందుకు వస్తాను రా అవును రే పెళ్ళైన తర్వాత నిన్ను నన్ను కలిపేసేస్తా ఉన్నా ఇంతకి పెళ్లి ఎవరితే రెండు నిమిషాలు ఎవరు రాతురా భూపతి భూపతి కూతురా వాడు అనుకుంటున్న పెళ్లి దీంతో నేనా మరి ఆ పెళ్లి క్యాన్సిల్ ఈ విషయం స్వీటీ మేడం తెలిస్తే ఏమో తెలుసా ఇప్పుడే స్వీటీ మేడం ఫోన్ చేస్తాను

ఇన్నాళ్ళు అందరికి సలహాలు ఇచ్చి వాళ్ళ లైఫ్కి టర్న్ ఇచ్చారు ఇప్పుడు నీ సలహా తీసుకుని నా లైఫ్కి టర్నిచ్చుకుంటాను యా స్వీట్ ఇస్ మైండ్ ఓ మా ఫోన్ హాయ్ స్వీటీ వెంకట్ రావ్ కాస్తకి దొరికాడా దొరికాడు మిమ్మల్ని పెళ్లి చేసుకునే బాధ్యత నాది వాచ్ మీకు పెళ్లి చేసే బాధ్యత నాది అంటున్నాను మీరు హనీమూన్ కి అన్ని రెడీ చేసుకోండి థ్యాంక్ ఓకే మ్యామ్ ఆ నా బాస్ని నాకే భర్యం చేశాం ఐ లవ్ యూ పుచ్చుకో పుచ్చుకో స్టప్ అన్నయ్య గారు పెళ్లి ఎంత బాగుందో అవును మామే మా ఇలాంటి విలేజ్ హౌస్ అంటే బాగా ఇష్టం అలే వాడివి ఇల్లు మీదే అనుకుంటే అనుకుంటా రాజ్మహల్ నాదనుకుంటాను